తూనే ఆకాశాన్ని బలితూనే భూదేవి
శనియత్తుమే పోసవారికి బయలుదేరుతూనే మైసమ్మ,
తూనే కోశమ్మ నీ బలితూనే మైసమ్మ
శనియత్తుమే వస్తువులు వారికి బయలుదేరుతూనే చెక్కులు.
తూనే బొగ్గులు నీ బలితూనే చెగులు.
అమ్మ దుర్గమ్మ, దేవ దుర్గమ్మ, ఆకలి నుంచి కాపాడు కనుక దుర్గమ్మ. చేరు గుల్లాటమ్మ, గుల్లా దీపాలు వెలుగునమ్మ. చిన్నగా మెల్లగా వచ్చేవాడమ్మ, చీకట బాధలు వచ్చేవాడమ్మ. చేరు వాడుతూ వాడుతూ వచ్చేవాడమ్మ, హైదరాబాద్లో వచ్చేవాడమ్మ. ఆకుల తోటల కాకుల వాళ్ళు కరెంటు వాడవు కనుక దుర్గమ్మ. ముక్కు మీద పక్క పడిచినవమ్మ, ముగ్గురు మందిని మింగినవమ్మ. అయ్యో ఎన్ను మీద పక్క పడిచినవమ్మ, వెయ్యారు మందిని మింగినవమ్మ. చేరు గుర్రాలెక్క గుర్రాలెక్క ఏనుగులెక్క గుర్రాలెక్క రాజుల బట్టి గుండెల మల్లెలు తల్లినవమ్మ. ఏనుగులెక్క రాజుల బట్టి ఎండల మల్లెలు తల్లినవమ్మ. చేరు కన్నత్తగానా నాతవగానా నాతగన్నత్తగానా నాతవ అరడేవగానా నాతగన్నత్తగానా నాతవ. హరి హరి రఘునందన, గణనాథుని పూజలు గణనాథుని సేవలు ఈ చోట ఉన్నది గాని తాగేది గంగా, తలకు పోసుకునేది గంగా, కుడిదల పోసేది గంగ, కూరట్ల పోసేది గంగ, సర్వశండాలు రాజేది సత్త వీర గంగు అంటారు. గంగను కలిసి గడ్డ పైన నిలిపి శారదమ్మ చెయ్యెత్తి మట్టి అయిందా. గంగనాటి మర్యాద మరి ఎట్టనున్నది ఓ రామ రామ, ఎట్టా ఉన్నది? ఓరి మేలు మేలాయనమ్మ, మేలాయనమ్మ రాజా మేలాయనమ్మ, మేలు అల్లయాల పూల పాలాయనమ్మ, పూల పంతాయనమ్మ.
మేలు మేలాయనమ్మ మేలాయనమ్మ రాజా మేలాయనమ్మ మేలుగల్ల యాలపూల పాలాయనమ్మ పూల బండాయనమ్మ.
ఏ మేలు మేలాయనమ్మ, మేలాయనమ్మ రాజా మేలాయనమ్మ, మేలు అల్లయాల పూల పాలాయనమ్మ, పూల పంతాయనమ్మ.
మేలు మేలాయనమ్మ మేలాయనమ్మ రాజా మేలాయనమ్మ మేలుగల్ల యాలపూల పాలాయనమ్మ పూల బండాయనమ్మ.
ఏ గంగవత్త చూడవమ్మ, గాలి వెగ్గాన నీళ్ళ వెగ్గాన, మంగళ తిరువరమ్మ మగవరం రాదు చెల్లెరంటారు.
ఏ ఉన్నవాడు ఎర్రన్న. ఏ ఆవుల పౌరులకు
ఎల్లినవమ్మ గంగా ఎల్లినవమ్మ, పాము ముక్కుల గల్లి పారినవమ్మ గంగా పారినవమ్మ.
ఎట్లా ఉందారి మాత, ఎవరిది మాత, ఎవరిది మాత, ఎండి పిల్లాడమయ్యా ఎర్రన్న మాత, మయన్న మాత.
ఎట్లా ముందాడి మోత ఎవరిని మోత ఎవరిని మోత, వెండి పిల్లాడు భయ్యా ఎర్రన్న మోత మాయన్న మోత.
ఏ పప్పు పుట్టాలి కట్టి పేలాటలాడి పేలాటలాడి వాళ్ళ మీద పుదలు ఉన్న పర్వ కళ్యాణి దేవి కళ్యాణి.
పుట్టము కట్టి పేరాడ కట్టి పేరాడ కట్టి పాల మీద పుల్లకున్న పర్వ కళ్యాణి అనిల కళ్యాణి.
ఏ నీలి పుట్టాలి కట్టి నీలాటలాడి నీలాటలాడి నీళ్ళ మీద పుదలు ఉన్న కళ్యాణి దేవి కళ్యాణి.
పుట్టాలు కట్టి నీలాడలాడి నీలాడలాడి నీళ్ళ మీద పుల్లకున్న కళ్యాణి దేవి కళ్యాణి.
గంగమ్మ గౌరమ్మ అక్క ఎల్లల్లు కూడా అక్క ఎల్లల్లు ఒక్కడే శంకరుడు చేపట్టినాడు గంగను పెళ్ళాడినాడు.
గంగమ్మ గౌరమ్మ అక్కయల్లలు వాళ్ళు అక్కయల్లలు ఒకడే శంకరుడు చేపట్టినాడా పెళ్ళాడినాడా.
మూడు రంగుల సీరే ముత్యాల రవికే ముత్యాల రవికే ముంబై నిన్ను వలవా పురుషాడి నవగంగా ఎల్లాడినావా.
మూడు రంగుల తీరే ముత్యాల వెంకే ముత్యాల వెంకే ముప్పై నిన్ను కొలవా మురిసాడినావా గంగా ఎల్లాడినావా.
ఐదు రంగుల సీరే అద్దాల రవికే అద్దాల రవికే ఐదవ రాజు నిన్ను వలవా ఆనందమాయ గంగా శివనందమాయ.
ఐదు రంగుల తీరే ధార వెంకే ధార వెంకే ఐదవ రాజు నిన్ను కొలవా ఆనందమాయ గంగా శివనందమాయ.
10 రంగుల సీరే పట్టంతురైకే పట్టంతురైకే పాకడా నిన్ను వలవా భాగిత్తి గంగా జలవీరమాత.
పది రంగుల తీరే పట్టంటు వెంకే పట్టంటు వెంకే భక్తుడా నిన్ను కొలవా భాగ్య గంగా వయ్యారి గంగా.
ఏ గంగో గంగమాయమ్మ
గంగ ఏడ ఉట్టినా వరవరామ గంగ ఏడ ఉట్టినాది
గంగ ఏడ పుట్టినారు రామా, గంగ ఏడ పుట్టినాది
గంగ ఏడ ఉట్టినా వరవరామ గంగ ఏడ ఉట్టినా.
పుట్టు జిల్లల కింద రామా, పుట్టు జిల్లల కింద.
పుత్తూరు జిల్లాల కింద వరవరామ పుత్తూరు జిల్లాల కింద
ఎర్రగడ్డలన్నీ ఎగదంటుకుంటున్నాట,
ఎర్ర ఎర్ర గడ్డలన్నీ ఎగరంటుకుంటున్నాడా.
పచ్చ పచ్చ గడ్డలన్నీ వరదంటుకుంటున్నాట.
ఓరి పచ్చ పచ్చ గడ్డలన్నీ పరదంటుకుంటున్నాడా.
ఎండిగడ్డ మామయ్యనే పగిత్తి గంగ ఎవరైతే పూత ఉందనే, పగిత్తి గంగ ఎవరైతే పూత ఉందనే పగిత్తి గంగ.
ఓ నాయనా, గంగా శాస్త్రం గంగా పురాణం ఈ చోట ఉన్నది గాని ద్వారకా రేపల్లె నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు గొల్ల గోపాలకృష్ణుడు. గోపాలకృష్ణుని మర్యాద మరి ఎట్ట ఉన్నది? ఓ రామ రామ.
గణనాథుని సంగతి ఆ చోట ఉండని, గంగ మర్యాద గంగ పూజలు ఆ చోట ఉండనివ్వు గాని ఆగో గొల్ల గోపాలకృష్ణుడు అష్టభార్యలు గలవాడు, 16,000 గోపికా స్త్రీల గలవాడు. గొల్ల గోపాలకృష్ణుని లీలలు మరి ఎత్తున్నాయి ఓ రామ రామ. స్వామి గొల్ల గోపాలకృష్ణయ్య గోవిందారా గోపాల రారా
మా బాలి దేవుడా మందార తీరుడా,
అరే గోవిందారా గోపాల రారా
మా బాలి దేవుడా మందార తీరుడా,
అరే ఆరుగురు
అందమైన గోల్కొండ,
ఆరుగురు
గోల్కొండ గోల్కొండ కిలాల మీద గోల్కొండ పాడినవయ్యా. బల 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 బల
నీవు దేవకి గర్భాన పుట్టి
యశోదావతిలో వెలిగి,
దేవకి గర్భాన పుట్టి
యశోదావతిలో వెలిగి,
దేవకి గర్భాన పుట్టి
యశోదావతిలో వెలిగి,
ఏమంత పాలు తాగి మామంతా చేరినవయ్యా. రామాయవతారమెత్తి రవణాసురుణ్ణి చంపి, అరే రామాయవతారమెత్తి రవణాసురుణ్ణి చంపి లంకలున్న సీతను తెచ్చి అయోధ్య చేరినవయ్యా. ఇక మత్స్య అవతారమెత్తి మడుగుల పాలతునికి, మత్స్య అవతారమెత్తి
మడుగుల బాలాతునికి,
మత్స్య అవతారమెత్తి మడుగుల పాలతునికి బ్రహ్మవేదాన్ని చదివి బ్రహ్మసభ ఎత్తినవయ్యా.
ఎంతటి ఎట్టి శివుడమ్మ నువ్వు ఎట్లా మెచ్చినవే గౌరమ్మ, ఎంతటి ఎట్టి శివుడమ్మ నువ్వు ఎట్లా మెచ్చినవే గౌరమ్మ.
శిరస్సున గంగా చంద్రరేఖలు
గంగా చంద్రరేఖలు
మర్రి ఊడల సందము జడలు అరరే మొండి పాములను తెచ్చుకుంటాడు.
మరి మూడల దండము కొండి బాబులను తెచ్చుకుంటాడు,
దేవుడు దండరెక్కలకు చుట్టుకుంటాడు.
ఆ దండరెక్కలకు చుట్టుకుంటాడు,
అరరే దండారెక్కలకు చుట్టుకుంటాడు.
ఆ దండరెక్కలకు చుట్టుకుంటాడు.
ఇల్లు వడలు ఇరువాట వాడడు.
ఇల్లు వడలు ఇరువాటు వానడు,
దేవుడు కొండల మీద పూజలంటాడు.
కొండల మీద పూజలంటాడు,
ఇల్లు వడలు ఇరువాటు వాడడు.
ఇల్లు వడలు ఇరువాటు వానడు,
కొండల మీద పూజలంటాడు.
కొండల మీద పూజలంటాడు,
మట్టితో లింగము తాను ఎత్తడు.
మట్టిదలింగం తాను ఎత్తడు,
మనసారా పూజలు కడతాడు.
మనసారా పూజలు పెడతాడు,
అరరే మనసారా పూజలు కడతాడు.
మనసారా పూజలు పెడతాడు.
ఎంత చెప్పినా వినడమ్మా నేనేము చేస్తునే మాయమ్మ.
నేనెంత చెప్పినా వినడమ్మా, నేనేము చేస్తునే మాయమ్మ.
ఎంత చెప్పినా వినడమ్మా నేనేము చేస్తునే మాయమ్మ.
నేనెంత చెప్పినా వినడమ్మా, నేనేము చేస్తునే మాయమ్మ.
బోలోనాథుడే శివుడమ్మా ఎవరేమడిగినా కాదనడమ్మా.
నాదుడే శివుడమ్మ, ఎవరేమడిగిన కాదనడమ్మ.
బోలోనాథుడే శివుడమ్మా ఎవరేమడిగినా కాదనడమ్మా.
నాదుడే శివుడమ్మ, ఎవరేమడిగిన లేదనడమ్మ.
బోలోనాథుడే శివుడమ్మా ఎవరేమడిగినా కాదనడమ్మా.
నాదుడే శివుడమ్మ, ఎవరేమడిగిన కాదనడమ్మ.
బలబల ఎంత ఎట్టికా శివుడమ్మా నువ్వు ఎట్లా మెచ్చినవి గౌరమ్మ.
ఎంతటి ఎట్టి శివుడమ్మ, నువ్వెట్ల మెచ్చినవి గౌరమ్మ.
అరల ఎంతటి ఎట్టి శివుడమ్మా నువ్వు ఎట్లా మెచ్చినవి గౌరమ్మ.
ఎంతటి ఎట్టి శివుడమ్మ, నువ్వెట్ల మెచ్చినవి గౌరమ్మ.
గొల్ల గోపాలని కృష్ణుని లీలలు, గొల్ల గోపాలని కృష్ణుని పూజలు మరి ఈ చోట ఉండని గాని రేణుక ఎల్లమ్మ, కొమరవెల్లి మల్లన్న, ముదిరాజుల పెద్దమ్మ సంగతి, దేవాన దేవతల సంగతి మరి ఆ చోట ఉండనివ్వు గాని జరగబోయే కథనాటి సంగతి మరి అట్టున్నది ఓ పెద్దలారా.
అయ్యా, చిన్నలకు పెద్దలకు, తోటి కళాకారులకు, ముఖ్యంగా దేవంపల్లి గ్రామస్తులకు, అదే ప్రకారంగా గాడిచెర్ల వారి కుటుంబ సభ్యులకు పేరు పేరున మన కళా సుమాంజలు తెలుపుతూ ఇక ఈ కథను ప్రారంభం చేస్తున్నాము. ఈరోజు పవిత్రమైన పండగ,
ఏం పండగనయ్యా?
ఏం పండగని అంటే మరి ఓ దసరా కాదు, దీపావళి కాదు, ఉగాది కూడా కాదు. మరి ఆ మహానుభావుడు ఆత్మగల్లా దాడిచెర్ల మల్లయ్య గారి మరణం సందర్భంగా ఈ రోజు తింటే పేరుంటదా, తాగితే పేరుంటదా? 25 ఆటలు పోసుకొని విందు భోజనాలు మరి తాగింది తిన్నది పెట్టింది పేరుకున్నదని మల్లయ్య గారి ఆత్మశాంతి కొరకై ఈ రోజు పవిత్రమైన రామనామ స్మరణ జరిపిస్తున్నారు. చనిపోయిన మల్లయ్య గారి జీవి చక్కగా సర్గం పోయి ఆ భగవంతుని పాదాల అక్కడ అమరజ్యోతి వెలుగనియ్యి తనగన్న కొడుకులకు, కోడళ్లకు, బిడ్డలకు, అల్లుళ్లకు, మనవలకు, మనవరాళ్లకు, చుట్టాల బాంధవులందరికీ ఆగో కల లోపల కనబడిపోని ఆ కన్న తండ్రి ఇంద్రావతి, ఇంద్రావతి ఒగ్గు కథ, ఇంద్రావతి ఒగ్గు కథ. రామ రామ why Rama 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 Rama. అయ్యో రామ రామ why Rama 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 Rama. అయ్యో అయ్యో రామ రామ. అయ్యో ఎండుకొండ పౌడి కొండ రామ రామ. అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ. అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ. ఎండుకొండ పౌడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు కమల కంఠుడు తండ్రి మనోహరుడు నీలకంఠుడు నిత్యాదినంతునే. ఇక దండి వాడు రా శంకరుడు రామ రామ. నా శంకరుని రా భార్య రామ రామ. ఏ అమ్మవారు రా పార్వతి రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి లోకమాత భవాని భక్త చింతామణి రామ శాంభవి. ఇక ఆది శక్తి రామ రామ రామ. వారి ఆది శక్తి రామ రామ రామ. ఏ అమ్మవారు పార్వతి రామ రామ. అగో పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణం ఆడింది. పంచాలగిరులల్లో ఉన్నది. పార్వతీ దేవంత మాతలేదని అంటారు, ఆ శంకరునంత దాతలేదని అంటారు. ఆ శివుని ఆజ్ఞ లేని శివైన గుట్టవారు. ఆగో పంచాని గిరుడంటే పార్వతమ్మకు ఇష్టము, హిమాలయ కొండలంటే శంకరునికి మా ఇష్టమాట. అంతటి పార్వతీ పరమేశ్వర భక్తులని అంటే చేరి ఇక్కడికి రో దగ్గర రామా, ఏ ఇక్కడికి రో దగ్గర రామా, ఇక్కడికి దగ్గర ఉన్నదా ఎండికొండ పాడి కొండరా?
అయ్యో రామ రాఘవ రామ రామ రామ
ఆగో ఎలవాడు శంకరుడు, శంకరుడి భార్య ఉన్నదా అమ్మవారు పార్వతి. ఇక్కడికి దగ్గర ఉన్నదా శంకరుని భక్తులు ఉన్నదా భూలోక నగరంలోన? అది ఏమి రాజ్యం ఉన్నదిరా, అగో ఏమి దేశం ఉన్నదిరా? నేపాలపురి పట్టణం. ఆ రాజ్యమేలేవాడు నేపాల మహారాజురా. ఆగో రారాజు భార్య ఉన్నది. ఆ తల్లి సుందరదేవి వాళ్ళ కన్న కొడుకు ఉన్నాడా? లేక లేక ఒక్క కొడుకు అగో బల్లాని మహారాజురా. కోడలు భాగ్యవతి. వాళ్ళ గేడి మీద ఎట్లా మంద, పాడి మీద బర్రెల మంద, చిన్న గుడ్డాల మీద అగో చిన్న యవుల మంద, వారి పెద్ద గుడ్డాల మీద పెయ్యాల ఊల మంద, వారి బతుకు బంగారు బావుగానున్నది. ఏయ్ బతుకు బంగారు బావుగానున్నది. రాజకుమారాజు ఏలకుమారాజా, రాజకుమారాజు ఏలకుమారాజా. నాయన భూలోక నగరం లోపల అది పేరుగల్ల పట్టణము, కీర్తి గల్ల పట్టణము నేపాలపురి పట్టణము. నేపాలపురి పట్టణాన్ని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు నేపాల చక్రవర్తి. నేపాల మహారాజు భార్య కన్న తల్లి సుందరదేవి. వాళ్ళు కన్న కొడుకు లేక లేక ఒక్క కొడుకు బల్లాని మహారాజు. కోడల పేరు భాగ్యవతి. వాళ్ళకి ఏడు మీద ఎంతమందావో దేవుడా,
దేవుడా,
ఏడు మీద ఎంతమందావో దేవుడా,
ఏడు
ఇక పాడి మీద బర్రె మందా నారాయణ,
వాడి మీద బల్లమంతా నారాయణ,
వారి చిన్న గుడ్డాల మీద ఓ దేవుడా,
ఇక చిన్న గుడ్డల మీద ఓ దేవుడా,
అగో చిన్న యముల మందా నారాయణ,
అది చిన్న యవ్వంతా నారాయణ,
వారి పెద్ద గుడ్డాల మీద ఓ దేవుడా,
పెద్ద గుడ్డల మీద ఓ దేవుడా,
వారి దయ్యాన ఊల మందా నారాయణ,
కళ్యాణ ఊలవంతా నారాయణ,
కల్ మందం లక్షాది ఓ దేవుడా, వాళ్ళ కావులా మంద ఉండే నారాయణ,
ఓ దేవుడా, వాళ్ళ కౌలామందరుండే నారాయణ,
ఇక గోవులా మంద ఉండే ఓ దేవుడా.
కౌలామందరుండే ఓ దేవుడా.
వస్తా ఆగో భూలోక నగరం లోపల అది పేరు గల్ల పట్టణము, కీర్తి గల్ల రాజ్యము నేపాలపురి పట్టణము.
నేపాలపురి పట్టణాన్ని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు నేపాల చక్రవర్తి. ఆగో ఆ రాజు భార్య నాయన్నో అయ్యో, ఆగో కన్న తల్లి సుందరదేవి ఉన్నదయ్యా ఓ పెద్దలారో. సుందరదేవి అన్నది లేక లేక ఒక్క కొడుకును, ఆ కొడుకు పేరు బల్లాని మహారాజు. కొడుకుకు పెళ్లి చేస్తే
లొల్లి పెట్టకురే.
రాదు.
ఇక్కడ ఉన్న 20 మంది ఎందుకు లొల్లి పెట్టుకుంటారు?
ఇప్పుడు మనసు పట్టింటేనే కథ మనసు పడుతుంది, తర్వాత మళ్ళీ అర్థం కాదు. నేపాల మహారాజు భార్య కన్న తల్లి సుందరదేవి. సుందరదేవి అన్నది లేక లేక ఒక్క కొడుకు, ఆ కొడుకు పేరు బల్లాని రాజు. కోడలొచ్చింది, కోడల పేరు భాగ్యావతి. వాళ్ళకు చిన్న గుట్టల మీద చిన్న యావుల మందలు, పెద్ద గుట్టల మీద పెయ్యలాది మందలు, కోరుమౌడల్లల్లా కోడలాది మందలు, అష్ట సంపత్తు ఇష్ట భాగ్యం వాళ్ళకున్నది. కనకనక వస్తు వాహనములు అనేకమైనట్టు వాళ్ళకున్న ఎండంటే పిండితోని సమానమాట. బంగారం అంటే బానిసై మెదులుతున్నది. ఢిల్లీ రాక భూములు, కాశీరాక గల్లాలు, ఆగో శివుడోని ముందట శంకూదినట్టయితే అయ్యో. మరి ఆ ఢిల్లీ రాక భూములు, కాశీరాక గల్లాలున్నాయి. చిన్న గుట్టల మీద చిన్న యావల మందలు, పెద్ద గుట్టల మీద పేలాది మందలు, కోరు గౌడలల్ల కోడలాది మందలు వస్తే సంపదిష్ట భాగ్యం వాళ్ళకుంటది. రారాజు నేపాల పమారాజు అదే నేపాల పురిపట్టణం లోపల నెమలి కచ్చీల మీద కూర్చొని ఎడమకు ఎండి పోసుకొని కుడిన బంగారం పోసుకొని ఓరి రాజ్యంలో ఏలుతా ఉన్నాడు, అగో దేశంలో ఏలుతా ఉన్నాడు. ఓరి ఎడమనా ఎండి పోసి ఎడమనాకు దానమన్నదో కుడిన బంగారము బంగారం పోసుకొని ప్రజలకు దానమన్నదో దానమూలు ఎంత ఉన్నదో రామచంద్ర, అయ్యో ధర్మాలు ఎంత ఉన్నదో రామచంద్ర, ఏ ఎడమకు ఎండి వస్తే రామచంద్ర, ఎడమనాకు దానమన్నదో రామచంద్ర, ఏ దానములు ఎత్త ఉన్నాడో రామచంద్ర, ధర్మాలు ఎత్త ఉన్నాడో రామచంద్ర, ఎన్ని మంటాలు పట్టనా రామచంద్ర, ఎవరు దానం అన్నాడో రామచంద్ర, పౌడి మంటాలు పట్టనా రామచంద్ర, ప్రజలకు దానం అన్నాడో రామచంద్ర, ఇక దానములు ఎయ్యబట్టే ఓ దేవుడా, ధర్మాలు ఎయ్యబట్టే నారాయణ. అగో రారాజు నేపాల మహారాజు, అదే నేపాల. ఏ మీరు ఆగురా సార్, కథనాడు అది మాకైతే మీది మీకైతే
చిన్న మాట్లాడుకోవాలి.
మాట్లాడి ఇక్కడ కథనాడు. రారాజు నేపాల మహారాజు నడుమూరు లోపల కచేరి మీద కూర్చొని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు. అందుకొరక అంటారు అమలాల కలాల దానము గొప్పది, ధర్మము గొప్పది. దాన ధర్మమే మూడు లోకాలకు వెలుగాట. ఆగో క్షేత్రం ఎరిగి విత్తనం పెట్టాలి, గోత్రం ఎరిగి పిల్లని తెచ్చుకోవాలి, పాత్ర ఎరిగి దానం చెయ్యాలనన్నారయ్యా ఓ పెద్దలారో. రారాజు నేపాల మహారాజు అనుకున్నాడు, ఈ రాజ్యం లోపల ప్రజలు నా కొడుకుల లాంటి వారు, ఈ రాజ్యంలోని ప్రజలు నాకు బిడ్డల లాంటి వారా అని దానం చేస్తున్నాడు, ధర్మాలు చేస్తున్నాడు. అందుకొరకే అంటారయ్యా, జంగలికి పులి ఉంటే జంగలి తప్పుతుంది, ఊరికిద్దరు పుణ్యాతులు ఉంటే ఊరంతా చల్లగుంటది. వాడకట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంతా మంచిగుంటదాట.
ఎట్లా మంచిగుంటది?
వాడకట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంతా ఎట్లా మంచిగుంటదని అంటే, ఆగో పరమ ప్రతిభ శిరోమణి అయినట్టయితే కోడి కూత పొత్తుకు లేస్తుంది, ఉడుచుకుంటది, చల్లుకుంటది, అన్నమండి కూరండి. ఆగో పిలగంగలు పెట్టుకొని తన బట్టలు పెట్టుకొని తన బుక్కదిని ఎవరు లేవక ముందు సర్ది పెట్టుకొని పొలం పనుల పోతారు. పని కల్లా తలులున్నట్టయితే నా పరిసాతగానోళ్ళు కొంతమంది ఉంటారే. అవ్వా ఇక పొద్దుంటే కాల సూర్యకిరణాలు వచ్చి ముఖం మీద పడాలి. అప్పుడు మెల్లగా ముఖం మీద సెద్దరు తీసి కళ్ళు నలుసుకుంటా, గోర్లు కొరుకుంటా, నెత్తంతా బుర్రా బర్ర కోరుకుంటా బయటకు వచ్చే వరకల్లా ఇరిగింటి ఇరక్క పొరిగింటి మల్లక్క ఆగ ఉడుసుకుంటది, చల్లుకుంటది. అన్నమంటి కూరండి పిల్లగళ్ళకి పెట్టుకొని బట్టలు పెట్టుకొని తన బుక్కది ఎవరు లేవక ముందు ఆగ సర్ది పెట్టుకొని పొలం పనులకు పోతారు. ఇదేమి చిత్రమో కానీ మరి ఈ ఊరి దేవం వల్ల ఇత్తము, ఇదేమి చిత్రమో కానీ దేవం వల్ల ఇత్తము అన్నట్టు అందుకొరకే అంటారు. మరి పక్కింటోళ్ళు పైకత్తారంట చాలు, పక్కింటోళ్ళు పైకత్తారంట చాలు, ఆడోళ్ళు కళ్ళన్నీ నిండుతారు. ఎందుకొరకు? అవ్వో పక్కింటి మందనా సమితికి నాకన్నా 10 కాళ్ళు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా 10 చేతులు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా ముందుగా ఎట్లా లేచనాని రేషానికో ఈనానికో మానానికో ఆవో పని కళ్ళోళ్ళు 5 గంటలు లేచి పని చేసుకున్నట్టయితే, ఈ పని సాతగానోళ్ళు ఎవరన్నా ఉన్నట్టయితే ఆగో రేషానికో ఈనానికో మానానికో 4 గంటలు లేచి పని చేసుకుంటారే సాతగాని మంది నా సౌతులు. అందుకొరకే అంటారు అవలారా అక్కలారా ఆలకించేటి దాతలారా, ఇంటికి పెద్ద కొడుకు మంచోడు కావాలంటారు, ఇంటికి పెద్ద కోడల్ని మంచిది కావాలంటారు, ఇంటికి పెద్దల్లు కూడా మంచోడే కావాలంటారు. ఏ ఇంటి లోపల పెద్ద కొడుకు మంచోడైతాడో పెద్దల్లు మంచోళ్ళు అవుతారో ఆ ఇల్లంతా యువలక్షణంగా ఉంటదాట. ఏ ఇంటి లోపల పెద్ద కొడుకే లంగ అవుతాడో పెద్దల్లు పచ్చి లంగలైతారో ఆ ఇంట్లో ఉన్న కట్టం మరో ఇంట్లో ఉండదాటనయ్యా ఓ పెద్దలారో. రాజు రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు, రారాజు సంగతి కచేరి కాడ ఉన్నది. నా భవనాల లోపలనే అమ్మా భవనాల లోపల ఆ తల్లి సుందరదేవి భర్త అంటే భర్త కన్నా పునీతురాలు పొద్దేడు దానములు వేస్తున్నది, మా పేరు దానాలు వేస్తున్నది. ఆగో ప్రజలే శ్రేయస్సు కోరిన వాడు ప్రభు అంటారు. నా భర్త దానం చేస్తాడు అనుకోని ఆ తల్లి కూడా సుందరదేవి దాన ధర్మాలు చేస్తున్నదయ్యా.